ఒక బిడ్డకి దెబ్బ తగిలితే తల్లి పరామర్శించడం కానీ లేదంటే కుటుంబ సభ్యులు పరామర్శించడం కానీ మనం చ అన్ని సందర్భాల్లో చూస్తున్నాం అమ్మా. మరి ఇక్కడ ఒక బిడ్డ కంటే జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలితే తల్లి కనబడలేదు, చెల్లెమో అదొక దెబ్బ, నువ్వు రాష్ట్రాన్ని కొట్టిన దెబ్బల కంటే ఎక్కువ దెబ్బ ఏం కాదులే అని చెప్పి చెల్లె విమర్శించే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి?
జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నాడో అసలుకి మాకే అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఈ పరిపాలన చెత్త పరిపాలన చేశాడు. తల్లిని కూడా ఈసారి తల్లిని కూడా వాడుకుంటాడు, తల్లిని కూడా ఏదన్నా హత్య ప్రయత్నం తల్లి మీద కూడా చేస్తాడని ఆమె అదిరిపోయింది, చెల్లెలు అదిరిపోయింది. ఈసారి అమ్మో నా మీదే నన్నే చంపేసి ఓట్లు లబ్ధి పొందుతాడు నా కొడుకు అని కనీసం కొడుక్కి దెబ్బ తగిలినా కానీ పరామర్శించడానికి కూడా తల్లి రాలేదు. దాన్ని చూసుకొనే మన ఆంధ్ర ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్ అకృతం ఎంత తీవ్రంగా మారిపోయిందో ప్రజలు తెలుసుకోవాలా. ఈసారి జగన్మోహన్ రెడ్డిని సైకోని తరిమి సైకిల్ని తీసుకురావాలని ప్రజలందరినీ కోరుతున్నా నేను.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా చెప్తుంది ఏంటంటే ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు, మొత్తం కలిపి రెండు వందలు నేను గెలుస్తాను అని అంటున్నారు కదమ్మా. ఇది జరిగే పనే అంటారా? రెండు వందల సీట్లు గెలిచే కెపాసిటీ జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
అప్పుడేదో పాపం లేని జ జనం అందరూ నీకు జనం పాపం లేని కూడా ఇలా నువ్వు అదేదో అప్పుడు నీకు అట్ట గాలి తోలింది, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను ఇరవై సీట్లు కంటే ఎక్కువ కూడా నీకు రావు, ఆ నమ్మకం మాకుంది. మేము మాత్రం నీ మీద నీకు వైసీపీ బ్యాచ్ తప్ప ఏరే వాళ్ళు ఓటు వేయరు, నీ నీ భజన చేసేవాళ్ళు తప్ప నీకు ఓటు వేయరు. నీ తెలిసిన నీ కుట్ర రాజకీయం తెలిసిన వాళ్ళు మాత్రం నీకు ఓటు వేయరు. అది
సొంత చెల్లి అడిగే ప్రశ్నలకి రాష్ట్రానికి నువ్వేం చేసావు జగన్మోహన్ రెడ్డి అని సొంత చెల్లెలు అడిగిన ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చాడంటారు?
ఆయనకి ఏం పనులు చేయలేదు కాబట్టి దాంకుంటున్నాడు. లేకపోతే షర్మిలమ్మ అడిగిన ప్రశ్నలకి టకాటకా వాయిస్ మెసేజ్ వాయిస్ ఇవ్వచ్చు, ప్రెస్ మీట్ పెట్టచ్చు. మరి నేను ఇది చేశాను ఇది చేశాను అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు నువ్వు. ఆయన చేయలేదు కాబట్టి దొంగ దాంకున్నట్టు దాంకుంటున్నాడు. ఆయనకు భయం వేస్తుంది. ఈ నిన్న ఈ ప్రజలను చూసి ఇవన్నీ చూసి ఆయనకు భయం వేస్తుంది. ఆయన తిరిగి సమాధానం కూడా ఇచ్చే పరిస్థితిలో లేడు, వణుకుడు వచ్చేసింది.
ప్రతిపక్షాల చేతిలో కీలుబొమ్మ అయిపోయారు నా చెల్లెళ్ళిద్దరూ, వాళ్ళిద్దరిని కీలుబొమ్మల్లాగా ఆడేస్తున్నారు ప్రతిపక్షాలు అని చెప్పి పదే పదే సభల్లో చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి ఆంతర్యం ఏమనుకోవచ్చు అంటారు?
మరి అట్టన్నా బొంకపోతే ఇప్పుడు ఆ అట్ట బొంగపోతే మరి చెల్లెల మీద కూడా నిందలేయాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. చెల్లెలు ప్రతిపక్షంలో ఎందుకుంది? ఉంటా కానీ అన్న ఎన్ని ఎన్ని ఇచ్చినా కానీ మాట్లాడరు కదా. అభిమానం ఉంటే నువ్వు మంచి చేస్తే నీ గురించి మాట్లాడతారు నాలుగు మంచి మాటలు. నువ్వు మంచి చేయనప్పుడు ఎవరైనా అంతే మాట్లాడతారు. కన్న తల్లి మాట్లాడిద్ది, చెల్లి మాట్లాడిద్ది, లాస్ట్కి నీ భార్య కూడా నీకు రివర్స్ అయ్యే రోజులు వచ్చాయని నువ్వు చూసుకో. అది
ఇక్కడ చూస్తే కనుక నాకు ఏమీ లేదని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఐదు వందల డెబ్బై కోట్లు, ఏడు వందల కోట్లు దగ్గర దగ్గర చేరిపోయినాయి. ఎలా చూడాలంటారు? నేను రూపాయి ముఖ్యమంత్రిని అని చెప్తా ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
మరి రూపాయి ముఖ్యమంత్రికి ఈ ఆస్తులన్నీ అన్నించి వచ్చినాయి. బెంగళూరులో డాటర్స్ పాయింట్, హైదరాబాద్లో ఆస్తులు, మరి ఇవన్నీ పేపరు, సిమెంటు, మరి ఇవన్నీ ఎట్టా వచ్చినాయి? మరి రూపాయి ముఖ్యమంత్రి నువ్వు తేడా ముఖ్యమంత్రి కాబట్టి నీ వెనక ఒక్కరు కూడా రావట్లా. నువ్వు కరెక్ట్ అయిన ముఖ్యమంత్రి అయితే అందరూ ఒకేలాగా వస్తారు. అక్క వచ్చిద్ది, చెల్లెలు వచ్చిద్ది, కుటుంబం వచ్చిద్ది, అందరూ వస్తారు. అప్పుడు వచ్చారుగా, మరి ఇప్పుడు ఎందుకు రావట్లా? నీ బుద్ధి కనిపించినారు వాళ్ళు, నీ బుద్ధి కుక్క బుద్ధి అని తెలిసిపోయింది. అందుకని అందరూ వెనక్కిపోయారు, నువ్వు అక్కడవే అయ్యావు.
నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు జనాల్లోకి వచ్చినా కూడా పరదాలు కట్టుకు తిరిగిన ముఖ్యమంత్రి ఇప్పుడు అకస్మాత్తుగా జనాలను దగ్గరికి తీసుకుని వాళ్ళకు ముద్దులు పెడుతూ ముందుకు సాగుతున్న ఈ బస్సు యాత్రని ఎలా చూడాలంటారు అసలుకి?
నాలుగు సంవత్సరాల నుంచి గె నాలుగు సంవత్సరాల నుంచి ఏంది, ఆయన గెలిచిన కానించే పరదాలు కట్టుకొని తిరిగాడు. మరి అవంతన వరదలు వచ్చి పొలాలు కొట్టకెళ్ళి అన్నీ చేసిన అన్ని ఆడపిల్లల మీద కృతజ్ఞతనంగా జరిగినా కానీ బయటికి రాలా. ఒకవేళ వచ్చినా కానీ పరదాలు కట్టుకొని వచ్చాడు, పైన హెలికాప్టర్లో వెళ్ళాడు. ఇప్పుడు మాత్రం అవన్నీ మర్చిపోయారు అనుకొని మళ్ళీ ఇప్పుడు బస్సు యాత్రని పెట్టి వచ్చాడు. అయినా బస్సు దిగట్లేదు ఆయన, బస్సు దిగి నడవట్లా. ఆయనకి అర్థమైపోయింది, బస్సు దిగి నడితే గులకరాళ్ళు కాదు అన్నీ పడతాయి అని చెప్పి బస్సు దిగి అయితే నడవట్లేదు, మళ్ళీ పరదాలు కట్టుకొని తిరుగుతాడు ఈ ఇరవై రోజుల్లో కూడా.
అదే కదమ్మా, ఇక్కడ చూస్తేనేమో మరి ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఆయన మీద నా మీద హత్యాయత్నం జరిగింది అంటున్నాడు, రాళ్ళు తీసుకొని కొట్టారు అంటున్నారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల దాడి జరిగితే దాన్ని భావ ప్రకటనా స్వేచ్ఛ అని చెప్పి మరి ఇదే వైసీపీ నాయకులు అన్నారు కదా, మరి దీన్ని ఎందుకని దీన్ని మర్డర్ కేసులు పెట్టి ఇంత హడావుడి చేస్తున్నారంటారు దీని మీద?
అప్పుడు కోడికత్తి సీన్ని వాడుకున్నాడు. ఇప్పుడు ఒడ్డెర బిడ్డల్ని పాపం అన్యాయంగా ఒడ్డెర బిడ్డల్ని అన్యాయంగా వాళ్ళని కూడా జైల్లో పెట్టి ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళని కూడా వాడుకొని ఓట్లు లబ్ధి పొందటానికి వాళ్ళని బలి చేశాడు. అప్పుడు కోడికత్తి సీన్ని ఒకరిని బలి చేశాడు ఒక ఎలక్షన్కి, వాళ్ళ బాబాయిని కోడికత్తి సీన్ని వాడుకొని ఓట్లు పొందాడు. ఇప్పుడు ఒడ్డెర బిడ్డలు కష్టజీవులు, వాళ్ళు రెక్కాడితే డొక్కాడిన జీవుల్ని వాళ్ళని బలి చేసి వాళ్ళని ఇరికిచ్చి వాళ్ళని వాళ్ళ పిల్లం పిల్లల్ని అల్లాడిస్తున్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిందే బీసీలను అల్లాడియటానికి. బీసీ లేని ఎస్టీని, బీసీ మహిళల్ని, ఆడపడుచుల్ని ట్రాక్టర్లతో తొక్కిచ్చి మరి అంగన్వాడీ టీచర్ని చంపి బీసీ మహిళల్ని వాళ్ళు కూడా అందరినీ బీసీ వాళ్ళని ఎస్టీ వాళ్ళని అందరినీ అరాచకంగా చేసి ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ శవాల మీద తొక్కుకుంటూ ముద్దులు పెట్టాడు. ముద్దులు కాదు, వంగబెట్టి గుద్దులు గుద్దినట్టు వాళ్ళ శవాల మీద నడుస్తున్నాడు అనమాట జగన్మోహన్ రెడ్డి. అంత దిగజారిన జగన్మోహన్ రెడ్డి.
అమ్మ, ముఖ్యంగా చూస్తే మహిళలందరూ నా పక్కనే ఉన్నారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి మహిళా అక్క చెల్లెమ్మలందరూ నా పక్కనే ఉన్నారు అంటున్నారు. నిజంగానే ఆడబిడ్డలందరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డికి ఓటేయటానికి ఆడబిడ్డలు ఎవరు సిద్ధంగా లేదు, లేరు, ఉండరు కూడా. బాబు గారు రావాలని, జగన్మోహన్ రెడ్డి పోవాలని, సైకో పోవాలి, సైకిల్ రావాలని గుళ్ళల్లో దేవుడికి మొక్కుంటున్నారు. కొంతమంది పాదయాత్రలు చేస్తున్నారు, మోకాళ్ళ మీద నడుస్తున్నారు, పూజలు చేస్తున్నారు, యజ్ఞాలు చేస్తున్నారు. లేడీస్ ఆడపడుచులు ఎవ్వరు ఆయనకనేది అనుకూలంగా లేరు. అది ఆయన భ్రమ. ఒక ఒక కొంచెం ఓపిక పడితే ఆయన వెళ్ళిపోయేది, బాయ్ బాయ్.
అంటే ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక సొంత అక్క చెల్లెళ్ళే అంటే షర్మిల కానీ సునీత కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరు. ఈయన మీద తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారు. మరి రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ నా అక్క చెల్లెళ్ళు అంటున్నారు కదా, మరి ఈ అక్క చెల్లెళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వెనకమాల నా వెనకమాల ఉన్నారు అని చెప్పి ఘంటాపథంగా చెబుతున్నారు కదా, మరి సొంత అక్క చెల్లె సొంత చెల్లెళ్ళే దూరంగా ఉండే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
వైసీపీ చీఫ్ బ్యాచి, ఆ బ్యాచీకి ఇప్పటికైనా బుద్ధి ఉండాల. సొంత అక్క అక్కని చెల్లెల్ని ఆ వంతుని టార్చర్ చేసి బాబాయిని చంపినాడని ఐదు సంవత్సరాల నుంచి ఏడుచుకుంటా సు సునీతారెడ్డి గారు ఆ వంతుని తిరిగితే తనకు న్యాయం చేయలేదు. మరి షర్మిల అమ్మ అంతసేటు ఆయన జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసి అది చేసి ఇది చేసి ఆమె అవసరం అప్పుడు ఉంది. ఇప్పుడు మాత్రం ఆమెను బయటికి నెట్టాడు. తల్లి కూడా చెప్తుంది, ఏమని అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి, పోయి నియోజకవర్గానికి పోయి ఈ పని చేసినానని మా జగన్మోహన్ రెడ్డి అడగటానికి మేము అడగటానికి లేదని చెప్తుంది తల్లి కూడా. ఇంకా మరి ఆయన ఇంకా ఏ ఏ విధంగా ఈ వంతున ఇదవుతున్నాడో నాకైతే తెలీదు. తల్లికి చెల్లికి చిన్నాన్నకి పెదనాన్నకి ఆయన పక్కన ఇంకెవరు లేరు, ఒంటరిగా ఉండానని మళ్ళీ ఇంకా కళ్ళబొల్లి మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి అమాయకత్వంగా యాక్టింగ్ చేస్తే ఎవరు నమ్మరేడ.